కాళేశ్వరంలో భారాస దోచుకున్న లక్ష కోట్ల కంటే రైతు రుణమాఫీకి చేసే ఖర్చు ఎక్కువ అని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రశ్నించారు. నలభై వేల కోట్లు ఖర్చు చేసి రైతుల రుణాలు మాఫీ చేయకపోతే ఇక తమకు అధికారం ఎందుకని ప్రశ్నించారు. గన్ పార్క్ వద్దకు హరీశ్ రావు రాజీనామా లేఖతో రావటాన్ని ఎద్దేవా చేసిన సీఎం స్పీకర్ ఫార్మాట్లో లేకుంటే రాజీనామా చెల్లుతుందా అని ప్రశ్నించారు. మోసం చేయాలనుకున్న ప్రతిసారి హరీష్ రావుకు అమరుల స్తూపం గుర్తొస్తుందన్నారు. ఆగస్టు పదిహేను లోపు రుణమాఫీ చేస్తామని మరోసారి స్పష్టం చేసిన సీఎం ఆ తర్వాత సిద్దిపేటకు శని వదిలిపోతుందన్నారు.
మోసం చేయాలనిపిస్తే ఆ మోసానికి ముసుగు అమరవీరుల స్తూపం, దాని వెనకాల దాచుకొని అబద్ధాలు చెప్తాడు. ఇన్ని రోజులు ఎప్పుడైనా అమరవీరుల స్తూపం కాడిపోయిండా? ఇవాళ పోయి చెప్తున్నాడు. ఆరు ఈ రైతు రుణమాఫీ కాదు, ఏంటంటే ఒక కండిషన్లు చెప్పి ఇవన్నీ చేసి ఇంత పెద్ద లేఖ రాసుకొచ్చింది. రాజీనామా లేఖ అట్లా ఉండదు. నాకు ఎవరో చూపించారు, మొత్తం సీసపద్యం రాసిండు దాంట్లో వాళ్ళ మామ చెప్పిందంతా. రాజీనామా లేఖ ప్రిస్క్రైబ్డ్ ఫార్మెట్ లో స్పీకర్ గారు ఒక ఫార్మెట్ ఇస్తాడు, దాంట్లో ఒక్క పదము పొల్లు పోయినా ఆ కాగితమే చెల్లదు. మళ్ళీ ఈయన సీసపద్యం అంతా రాసుకోవచ్చు, సీసపద్యం రాజీనామా పత్రం చెల్తుందా? పెద్ద తెలివి అనుకుంటుండే ఆయన. తాటి చెట్టు లెక్క పెరిగితే కాదు నాయన, మోకాళ్ళ కాదు అరికాళ్ళకు పోయినట్టుంది నీ తెలివితేటలు హరీష్ రావు. ఇప్పుడు కూడా నేను చెప్తున్నా హరీష్ రావు, నీ సవాల్ను స్పష్టంగా మేము స్వీకరిస్తున్నాం. పంద్రా ఆగస్టు లోపల రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేస్తా, నీ రాజీనామా రెడీగా పెట్టుకో. రైతులకు రుణం చేయకపోతే మాకెందుకు అధికారం? ఈ రైతులకు రుణమాఫీ చేయకపోతే ఆ రైతులు ఎవరు? మా వాళ్ళే కదా, మా పరివారమే కదా. వాళ్ళ కోసము అయితే ముప్పై వేలు నలభై వేలు కోట్లు అవుతుంది. కానీ ఏమైతుంది ఏమైతుంది నువ్వు కాళేశ్వరం దోసుకున్న లక్ష కోట్ల కంటే ఎక్కువనా? హైదరాబాద్ చుట్టూతో నువ్వు ఆక్రమించుకున్న వేలాది ఎకరాల కంటే ఎక్కువనా? మీలాగా దోపిడీ చేయకుండా ఒక్క సంవత్సరం నేను కడుపు కట్టుకుంటున్నా అంటే ఆ నలభై వేల కోట్ల రూపాయలు బ్యాంకులకు ఎడవ చేత్తో చెల్లిస్తాను నేను. పంద్రా ఆగస్టు లోపల రెండు లక్షల రైతుల రుణమాఫీ చేసే బాధ్యత మన ప్రభుత్వాన్ని. స్పష్టంగా ప్రజలకు చెప్పండి.